అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించిన భీమిలి ప్రజలకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. చీపురుపల్లిలో పోటీ చేయాలని అనేక మార్లు తనని చంద్రబాబు అడిగారన్నారు. కానీ తనకు భీమిలి నియోజకవర్గం అంటే ఇష్టమని అందుకే అక్కడి నుంచి పోటీ చేశానన్నారు. నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలను పరిష్కరిస్తానని ganta srinivas తెలిపారు.
ఇంకా ఏమి ఇంతవరకు ఏమి టైం ఏమి జరగలేదు. 1 మంత్లోనే చెప్పిన దానికంటే చాలా ఎక్కువ స్పీడ్గా చేస్తా ఉన్నాం. మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు, మీరు ఓన్లీ ఒక ఫుట్ ఓవర్ అంటారు, మాకు ఇంకా వేరే ప్లాన్స్ ఉన్నాయి, కొత్త ప్లాన్స్ ఉన్నాయి ఇక్కడ. ఏం చెప్పంటారు? అవునండి, అవన్నీ మళ్ళీ రీఓపెన్ చేస్తాం, అన్ని మాస్టర్ ప్లాన్ అన్ని కంప్లీట్ చేస్తాం మొత్తం. ఇంకా నిన్న ఉదయం ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, విశాఖ ఫైల్స్ ఈరోజు రాష్ట్రంలోనే ఎక్కడా కూడా గతంలో ఏ నగరంలో జరిగిన విధంగా భూములు సంబంధించిన అక్రమాలు అవన్నీ చాలా విశాఖపట్నంలో జరిగాయి. మీరు చెప్పిన హైగ్రవానా లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, అవన్నీ కూడా ఆల్రెడీ ఇప్పటికే మొత్తం లిస్ట్ అవుట్ తయారు చేయడం జరిగింది. ఇంకా చాలా ఎక్కడికి రోజు ఏదో తోతుంటే వస్తున్న పాపాలాగా వస్తా ఉన్నాయి రోజు రోజు. ఇప్పుడు వాటి మీద ఆల్రెడీ వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ కొన్ని మెన్షన్ చేశాడు. దస్పల్లా భూములు కావచ్చు, లేకపోతే హయగ్రీవ కావచ్చు, సురేష్ రామానాయుడు స్టూడియో కావచ్చు, ఇట్లా కొన్ని అవన్నీ కొన్ని ఎగ్జాంపుల్ చెప్పాడు. ఇవే కాదు, విశాఖ ఫైల్స్, వైజాగ్ ఫైల్స్ పేరుతోటి మొత్తం విశాఖపట్నంలో జరిగిన అది కూడా మెజారిటీ మన కాన్స్టిట్యూన్సీ జరిగాయి ఎక్కువ. మధురవాడ లేకపోతే ఆనందపురం లేకపోతే ఇటువంటి మొత్తం సాక్షాత్తు రిటైర్డ్ సిఎస్ దగ్గర నుంచి గవర్నమెంట్లో కీలకమైన స్థానంలో ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పవర్ ఉపయోగించుకొని ప్రజల్ని భయపెట్టి ఏ విధంగా భూ దందాలకు పాల్పడ్డారో అవన్నీ కూడా బయటకు తీస్తారు. వాటి మీద విచారణ కూడా చేస్తాం. ఎవరైతే నష్టపోయినా వాళ్ళందరికీ న్యాయం చేయాలనేదే ప్రభుత్వం లక్ష్యం. ఆ దశగా అన్ని ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
ప్రధానంగా మధురవాడలో రెండు సమస్యలు ఉన్నాయి.
మేము లోకల్ మేనిఫెస్టోలో ఏదైతే స్టేట్ లెవెల్లో కూటమి సంబంధించి కొన్ని అంశాలు చెప్పిందో అవి కాకుండా ముఖ్యంగా భీమిలి వరకు దృష్టిలో పెట్టుకుని లోకల్ మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తాం. దాంట్లో పంచగ్రామాల దగ్గర నుంచి ఇటువంటి ప్రధానమైన పాండ్రంగి బ్రిడ్జ్తో సహా ఇటువంటి అనేక గ్రామ ఇష్యూలు, అందులో ఎడ్యుకేషన్ సంబంధించి, హెల్త్ సంబంధించి మీరు చెప్పినవన్నీ, అలాగే గ్రంథాలయం కూడా ఖచ్చితంగా ఇవన్నీ చేయాల్సిన అవసరం చేద్దాం.
అలాగే కొమ్మాలో గ్రీన్ ఫీల్డ్ మినీ స్టేడియం అని క్రీడా.
ఇప్పుడు కాదమ్మా, యాక్చువల్గా మనం 2014-19 ఏదైతే ఒక డెవలప్మెంట్ మోడ్లో తీసుకెళ్ళి ఇక్కడ డెవలప్మెంట్ అంటే ఏంటో దాదాపు 3,800 కోట్ల రూపాయలతోటి మనం మొత్తం భీమిలి నియోజకవర్గంలో 5 ఏళ్ళు అభివృద్ధి చేసాం. చేసిన తర్వాత వచ్చిన ప్రభుత్వం కనీసం కొత్త కొత్త చేయకపోయినా అసంపూర్తిగా ఉన్న వాటిని కంప్లీట్ చేస్తున్నా కూడా ఇది ఒక షేప్కి వచ్చింది. అది మొత్తం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. అభివృద్ధి అనేది పూర్తిగా మర్చిపోయారు వాళ్ళు. వాళ్ళు కేవలం బటన్ నొక్కాలి సంక్షేమం అనేది తప్ప రెండో చేయాల ఆ చేసి దాంతో ఈ అభివృద్ధి కుంటుపట్టడంతో.